ఏమానందము భూమీతలమున శివతాండవమట శివలాస్యంబట అలలై బంగరు కలలై పగడపు బులుగులవలె మబ్బులు విరిసినయవి శివతాండవమట శివలాస్యంబట వచ్చిరొయేమో వియచ్చరకాంతలు జలదాంగనలై విలోకించుటకు శివలాస్యంబట ఏమానందము భూమీతలమున పలికెడునవి పక్షులు ప్రాబలుకులో కల హైమవతి విలసన్నూపుర నినాదములకున్ననుకరణంబులో కొమ్మల కానందోత్సాహమ్ములు ముమ్మరముగ మనముల కదలించెను తలనూచుచు గుత్తులు గుత్తులుగా ఇలరాల్చును పువ్వుల నికరమ్ములు రాలెడు ప్రతి సుమమేలా నవ్వును హైమవతి కుసుమాలంకారములందున తానొకటౌదు నటంచును లలితామృదు మంజులమగు కాయము పువ్వుల తాకులతో వసివాడదు భారతీయట పార్వతికి అలంకారము తీర్చెడునది రమణీయ స్మితములగా వించున అలరుల మృదువులు చతురాననుడే సవదరించునట శర్వున కుత్తమ సర్పవిభూషలు వీచ విశబ్దిత కీచకములు మృదువీచులుగా దర్పిత లోకమ్ములు మారుతములు కోటీరితాబ్జుడగు శివునకు సేవలు చెల్లించుటకై తకజం తకజం తకదిరికిట నాదమ్ములతో లోకమ్ముల వేలువు నెమ్మిగ నిలబడి
నృత్యమాడునెడ లయానుగతిగమ్రముగా శృతిబట్టుటకో
గొంతులు సవదరించునుత్కట భృంగమ్ములు ఈశల కన్నెలకెవ్వరు చెప్పిరో ఆ సర్వేశ్వరుని అభినయమహమును కుచ్చెలు లెల్లడ విచ్చలవిడిగా దుసికిళ్ళాడగా అసమున పరుగిడు ఓహోహోహో ఊహాతీతం బియ్యానందం ఇలా తలంబున
సంధ్యావతి ఈ సంభ్రమమేమిటే నవ కుసుంభరాగ వసనమేమిటే
ఆ కుంచిత తిర్యక్ ప్రసారి లజ్జా మధుకర కటాక్షపాతమేమిటే
విలాస వక్రిత విచలన్మధ్యంబున హ్రీమతి నీవును వలనే చిరు పలుకని మేఖల వాలకమేమిటే
ఎవ్వరికోసరమీ బిబ్బోకము శివపూజకు ఓ చెలువా ఈ కథలెవ్వరు చెప్పిరే
ఇలా తలంబున ఆడెడునట ఆర్యా ప్రాణేశ్వరుడో దినమణి నిలురా
దినమంతయు పడమటి దేశపు వారల కీకత నెరుగించుటకై పరిగెత్తదవో
అల మృగములు కన్నుల బాష్పమ్ములు విడిచెడునెందుకు?
విశ్వేశ్వరునకు అడుగులు కడుగుటకై పాద్యంబో గుసగుసమని ఈ కిసలయములు సమ్మద పూరముగా మాటలాడునెదో ఏమున్నది లోకేశ్వరు నాట్యమే ఓహోహోహో ఊహాతీతం వీయానందం విలాతలంబున.